హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. చూసారా చుక్కకూర చూడగానే ఆహా నోరు ఊరిపోయింది కదా. చుక్కకూర టేస్ట్ అనేది చాలామంది తెలుసో తెలియదు నాకు తెలియదు కానండి, అబ్బా తిన్నా కొద్దీ తినబుద్ధి అవుతుందండి, తినబుద్ధి అవుద్ది. పుల్ల పుల్లగా పప్పులో అయినా సరే కూర అయినా సరే. చాలా రోజులు అయింది ఇంత చుక్కకూర వండి. ఈరోజు చుక్కకూర చాలా ఫ్రెష్గా దొరికింది. చూడండి దగ్గర నుంచి చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత బాగుందో. సో ఈరోజు చుక్కకూర వండబోతున్నాను అనమాట. ఇది నాకు మా యోధకి మాత్రమే. అదిగోండి మా అన్న మా సునీత ఏం చేస్తున్నారు చూడండి. అబ్బాయి ఇప్పుడు దాకా పిచ్చి పిచ్చికుందండి మా అన్నను. మిమ్మల్ని చూడండి బాగా అని జుట్టు ముందుకేసుకుంది,
అంటే వాయిస్ వినపడదా?
వినపడదు.
వారం రోజులు లేదు కదా తలంతా.
వారం రోజులు లేని కదా తల అంటే పుచ్చిపోయినట్టు అయింది, అందుకని బాగా చేస్తుంది తల. అంతేగాని పుచ్చిపోయింది కదా తల. ఓకే, ముందుగా అయితే ఆకుకూరని కడుక్కోవాలి.
ఇంకోటి కింద ఉంది పెద్ద బౌల్.
అది అవసరం లేదు. ఏబో అంటే అనంత్ చాకు ఎక్కడ పెట్టినావు?
పడతాను నీ డాడీ. ఇగో ఇక్కడ ఎక్కడ ఉండాలో అక్కడ టేబుల్ మీద గోకుని గోకుని
అమ్మ ఇక్కడ ఏమైంది చూడు.
ముందుగా
తిరిగిపోయింది. గోకుని పుంజు పడింది కదా, గుచ్చావు కదా, అది అదైంది.
రెడీ,
కూరలు గుచ్చుకొని పుండులాగా అయిపోతుంది అలా.
ఏమైంది? భయపెట్టిస్తావు.
అదో ఉడక
ఏయ్ మాట్లాడయ్యా.
శుభ్రంగా కడగాలి. అట్లాగా ఇదంతా ఎండిపోయినది కూడా మధ్య మధ్యలో ఉన్న ఎండిపోయిన ఆకు కూడా మనకి పైకి వచ్చేస్తుంది కడిగేస్తే.
నాకు ఎందుకు చెప్పుకోలే.
బేసిక్గా ఆకుకూర ఎప్పుడైనా సరే కోసుకొని కడగకూడదు, మరి నేను అలా కడిగేస్తున్నా. కడిగేసి కడు కోసుకుంటే విటమిన్స్ ఉంటాయని చిన్నప్పుడు స్కూల్లో చెప్పేవాళ్ళు. చుక్కకూర అసలు ఎంత ఇష్టం ఇష్టం నాకు, చాలా ఇష్టం అని నాకు అని ఎవరైనా ఉన్నారా?
ఎవరైనా ఉన్నారులేండి, మీ ముందే ఉన్నారు.
ఎందుకని నీకు అలాగా?
చిక్కు తిని ఫస్ట్
సో వీటిని శుభ్రంగా కడిగేసుకుంటానండి. ముందుగా ఆయిల్ వేసుకోవాలండి.
రన్నింగ్ చేసాను
ఆయిల్ వేసుకున్న తర్వాత
జాగింగ్ చేయమని చెప్పు.
తాలింపు గింజలు కొన్ని,
నాకు అట్లా కోరుకోవడం వల్ల గోళ్ళు
కొంచెం జీలకర్ర ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే ఇది పులుపు కదా. అలాగే ఉల్లిగడ్డలు అలా కట్ చేసుకుని టకటక వేసేసుకుందాం.
రెండు ఎండుమిరపకాయలు ఉంచకూడదు, వాళ్ళ వాళ్ళ మాట వినాలి మనం. ఇప్పుడు ఏం చేద్దాం అనుకున్నా ఏంటి,
నేను ఇప్పుడే ఆన్ చేశా. నేను అదంతా ఆన్ చేయను, ఇప్పుడే ఆన్ చేశా.
కూతురుతో వీడియో తీయించకూడదు, వాళ్ళ మాట వినాలి.
పచ్చిమిరపకాయలు ఏమన్నా ఎండుమిరపకాయలా?
రెండు రెండు మూడు ఎండుమిరపకాయలు వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. కరివేపాకు లేదమ్మా
లేదు,
లేదు కరివేపాకు ఫ్రిడ్జ్లో ఇది కోతి పిల్లలు తెచ్చుకున్నాం.
కొంచెం. అమ్మో ఏంటి కోతి పిల్లని పెంచుకుంటుందంట మా సొంత, ఎందుకంటే పిల్ల
కోతి పిల్లలు పెంచుకుంటుందంట. కుక్కలు పిల్లలు అన్నీ అయిపోయినాయి.
ఆల్రెడీ
ఓ నీ గురించి నువ్వే చెప్పుకున్నావు.
జరుగు ఇటు వచ్చేయమ్మా, ఆకుకూర వేస్తా.
అబ్బా మమ్మీ,
ఆకుకూర వేస్తున్నానండి.
వాకింగ్కి వస్తారా మీరు?
నైట్ తిన్నాక నువ్వు సెవెన్ థర్టీ అవుతుంది తినేసే. ఇంకా
అబ్బా
ఆ బాధ ఏంటి కదా,
ప్రేమను చూడలేకపోతున్నా.
ఎందుకనా
ఆడవాట్లే కళ్ళు.
నీ కుళ్ళు, కళ్ళు కాదు కుళ్ళు నీకు మచ్చమై కాదు మచ్చది ఇటు ఏం లేదు ఇట్లాంటి పోయింది. దాని మీద పడేయాలి, పడేయకూడదు అట్లాగా. లే ఇటు వచ్చేసే పాప.
అబ్బా
ఏంటి సుంత బాధ,
ఏందా?
జడ అసలు చిక్కు తీపించుకోవట్లేదు, గోకుతా ఉంది పెయిన్ మీద.
పెట్టండి పెట్టండి, ఇక రోలు పెడతారుగా.
ఎందుకు ఇట్లా అంటే ఇప్పుడు తిరిగితే పోయింది చూడు.
సాంప్రదాయని చికిని సోములు. అబ్బా భయమవుతుంది డాడీ, డాడీ డాడీ భయమవుతుంది.
ఎందుకు చూడు జుట్టే ముట్టుకొని గబ్బిలం.
జబ్బిలమా అంటే డాడీ కొడుకులు అలాగే ఉంటాయి.
నా పోలికలేం కాదు నీకు, అచ్చ నువ్వు అమ్మలాగే ఉంటావని అందరు చెప్తారు.
అబ్బా మమ్మీ చూసావా, నేను గబ్బులో డాడీ
గబ్బిలం అంటే తిట్టేం కాదు అది, అదొక ప
ఓకే పైథాన్.
మూత పెట్టండి డాడీ, చూడలేకపో
పైతాన్ అంటే తిట్టే.
అబ్బో
ఓకే పైతాన్ అంట నన్ను. ఆగు కలిపెడతా, ఆగు మమ్మీ, నెట్ వస్తుందా అని
డాడీ.
ఒకసారి ఫోన్ వస్తుంది, ఆపేద్దాం.
కాదు డాడీ, ఇట్లా చేస్తుంటే మనం అప్పుడు సమ్మర్లో సింగిల్ బెడ్రూమ్ ఇంట్లో నేనే వీడియోలు తీసేదాన్ని గుర్తుందా?
అబ్బో నువ్వే తీసేదాన్ని అని చెప్పు, నేను
చిన్నప్పుడు
అవును మరి సింగిల్
తీసేదాన్ని.
ఆనంద్ కూడా తీసింది.
బెడ్రూమ్ అప్పుడు స్టార్ట్. అబ్బా మమ్మీ ఆనంద్ తీసిందంట స్టార్టింగ్ లో, నేనే అసలు తీసింది మొత్తం.
తీసా తర్వాత అన్నం నేర్చుకున్నాను.
ఆ తర్వాత ఆనంద్ తీసింది.
కాదు నేను డౌన్లోడ్ చేసేసాను.
ఆనంద్ వెరీ గుడ్.
ఉమ్, అవును
ఒక వీడియో నువ్వు, ఒక వీడియో
డాడీ వదిలేనా కెమెరా ఇదేనా?
వద్దు వద్దమ్మో వద్దు,
ఇప్పుడు రాదురా నేను
ఇప్పుడు రాలే. లేదు ఇగో తలంతా దూతున్నది.
లేదు,
రేపు స్కూల్ ఉంది నాన్న, టైం పడుకో.
సండే
ఓ స్కూల్ లేదా? అయ్యో
డాడీ దీన్ని ఏం చేయాలో తెలుసా? డ్రాయింగ్ పెయింటింగ్లో ఇలా కలర్లో ముంచి ఇలా పెట్టాలి, బాగుంటుంది.
రేపు వస్తాను లేదా? ఓకే చిక్కు తీసుకుంటా జడేద్దామని.
వారం రోజుల నుంచి జుట్టు అట్లే ఉంచిందమ్మా, అట్టలు కట్టిపోయింది. వన్ వీక్, అబ్బా వన్ వీక్ నుంచి తండ్రి మీద చేయి చేసుకుంటే ఎంత పాపం తెలుసా, ఎంత పాపం తెలుసా నీకు అర్థమవుతుందా?
ఉండండి
రాస్కెల్.
కూర్చో, స్నానం చేసి
తిట్టకండి పాప, అది సరదా చేసింది అంతే.
సర్లే కానీ కూర్చోండి
తిట్టని తిట్టే ఎవరు భయపడరు ఇక్కడ.
తిడితే ఎవరు భయపడరంట. యాకూరలోంచి గడ్డలు వస్తున్నాయి ఏందో. అమ్మా
డాడీ, ఇట్లా పెయింటింగ్లో ముంచి ఇట్లా ముంచుదాం.
ఏంటి
డాడీ
ఏంటి దాని బాధ?
అమ్మ నువ్వు
డాడీ రస్నాతో ఏదో ఐస్
ఈ ఇంట్లో ఉండే కంటే పారిపోవడం బెటర్ అబ్బా.
రస్నాతో ఐస్ క్రీమ్ చేస్తారు ఇదేం
నువ్వు జడేస్తావని మళ్ళీ జడ కూడా వేయట్లేదు నాకు.
అది తిప్పు.
ఉడక వస్తుంది.
రెజొనెన్స్ స్కూల్ టీచర్స్ చూడండి అన్న ఎట్లా చేస్తారు.
మీరు ఒకళ్ళే.
ఇది ఇట్లనే ఉంచుతా. చెప్పు టీచర్ మాట్లాడా
హలో అండి,
చెప్పు,
చిక్కు అసలు చిక్కు రావట్లేదు చూడు, అసలు ఎట్లా రబ్బర్ బ్యాండ్ పెట్టుకుని ఇంతసేపు సైకిల్ దొక్కొచ్చి వచ్చింది.
చెప్పు.
ఆహా చిక్కు మాట్లాడతా, బరాబర్ మాట్లాడతా.
అమ్మతో ఎట్లా మాట్లాడతావు? ఎట్లా మాట్లాడతావు?
మా అమ్మతో మా అమ్మతో నేను ఎట్లయినా మాట్లాడుకుంటా.
టైం లేదు.
నాకు కామెంట్స్ గురించి నిన్ను అసలు వాడిని కుక్కలు అరుస్తా ఉంటే రాసుకుంటా ఉంటే దానికి అన్నిటికీ మనం సమా సమాధానం చెప్పి వెళ్ళలేం కదా.
అమ్మో
గుడ్ కామెంట్స్ ఏం కాదు, తీసుకొని వంట చేసుకోపోండి. మీ కూతురికి అసలు గింతే ఇది ఉంటే
లేదు లేదు నీకు కరెక్ట్ లేదు నీకు.
యోధ పెద్ద కూతురికి నాకు నెగ్ నూడిల్స్ చేయమా సాడే అని నేను తిననని తెలిసి కూడా నెగ్ నూడిల్స్ చేసుకొని
వా
అమ్మ అబ్బా
తిన్నా.
నువ్వు కూడా చేసుకొని నువ్వు మీ అమ్మని చేసుకోమని చెప్పు మనం.
ఆయన తినననే కదండి చేసుకుంది.
అవును మరి
నేను అప్పటి నీకు వదిలేసి
చూడండి ఇట్లుంటుంది ఇంట్లో రచ్చ.
గీసుకుంటా
గోడల మీద.
గోర్ర కాదమ్మా, గోడల మీద.
దీంట్లో సాల్ట్ వేసేసుకుందాం.
నీ వల్ల నాకు చాలా బీపీ ఎక్కువ అవుతుంది, అందుకే టాబ్లెట్లు వేసుకుంటున్నా.
అదేమో ఇప్పుడు చేతికి మొత్తం అంటుతుంది అసలు, తెల్ల తెల్ల ముగ్గు వేసిన.
నేను ఫస్ట్ ఇది సరిపోయేమో అనుకున్నా, అమ్మ ఏమైనా పోసి పెట్టిందేమో అనుకున్నా,
నేను అదే అనుకున్నా ఇందాక.
అనుకోకండి,
అనుకుంటాం మేము.
చేయొద్దు Shekhar.
Same to you.
Daddy daddy ఆహా అది కాదు, ఇంట్లో కస్టర్డ్ పౌడర్ ఉంది డాడీ, ఐస్ క్రీమ్ చేయండి డాడీ.
కొంచెం వేస్తున్నాను నీకు, ఇంతే. ఏంటి చేస్తాను
డాడీయా? అమ్మో జలుబులు దగ్గరికి
ఇప్పుడే.
అంత సీన్ లే, సమ్మర్లో ఎప్పుడు చేస్తారు డాడీ, చేయనట్టు చేయ మాకు.
దగ్గరైనా సమ్మర్ కాదమ్మా ఇది.
ఆగన తీసిన గడ్డి మళ్ళీ వేసాను ఇంట్లో, నీతో తీసిన గడ్డిని మళ్ళీ వేసా గడ్డి.
మీరే గడ్డి తింటారు కాబట్టి గట్టి గడ్డి వేస్తుంది.
అవునా? ఏంటి ఇప్పుడు
మమ్మీ నాకు మంచి కూర చేసి పెట్టు.
ఏం కూర కావాలి చెప్తాను, చేస్తాను నీకు. అన్న నీకేం కూర కావాలి చెప్పు.
కూరగాయలు ఏమీ లేవు, టమాటాలే ఉన్నాయి నాలుగు.
బా డాడీ గరిటె సౌండ్ చేయకండి డాడీ, నోరు మొత్తం
టమాటా బాగుంటుంది.
ఏంటన్నా? అన్నా నీకు సౌండ్ వినిపిస్తా చూడు. అటు పెట్టు, అటు పెట్టు. అనాన్ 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 రేకుని తీసుకొని పోడు.
రమేష్ అన్న నాగన్న హెచ్చు చేస్తున్నా అసలు ఆగు.
మీ ఆయన చెప్పు, ఎట్లు చేస్తున్నా ఆయన. నన్ను తింటాడు బాగానే.
అన్న నన్ను ఎంత మాట అన్నావు.
బయట దొరికిందంటే కార్డ్బోర్డ్ వచ్చిన పోలీసు వాళ్ళు రాదు.
ఇప్పుడు దీంట్లో ఎల్లిపాయలు ఎత్తుకుందాం లే మమ్మీ. ఎల్లిపాయలు తెల్లగున్న పైన లోపల ఏమో నల్ల మసి ఉన్నాయి. ఏంది అసలు?
అది మేకప్.
ఏంటి పైన వైట్దా?
వాళ్ళకి వినపడదు, మైక్ లేదా?
అందుకే అదంటే మేకప్ అంటండి.
ఫోన్ వచ్చిందమ్మా.
అన్న నెట్ అతనా?
నెంబర్ బజాజ్ రోడ్ గజల్.
కట్ కట్ చేయి,
మాట్లాడతా.
కట్ చేయి,
హలో, చెప్పండి. చెప్పండి.
కట్ చేయి అన్న.
కావాలండి. ఎంత
ఏయ్ కట్ చేయి, మనకొద్దు కానీ కట్ చేయి,
ఏమొద్దండి, సారీ.
కట్ చేయనా?
నన్ను బాగంటే ఎంత బాగుందో.
సైకో.
బజాజ్లో వేస్తారంట.
ఓ ఓ
అందుకే నాకు చిన్న కూతుర్ని
అబ్బా మమ్మీ మమ్మీ
చిక్కు రాలేదనే
మమ్మీ, నేను చూస్తుంటే ఇప్పుడు నాకు బాగా కోపం వస్తుంది మమ్మీ.
కొంచెం వేస్తున్నా ఎల్లిపాయలు లేవు.
వెళ్ళిపో మమ్మీ, నేను కూడా వస్తాను.
యాడికి
హైదరాబాద్.
నాకు ఇప్పుడు చిక్కే వద్దు, తీయకు ప్లీజ్.
అల్లా అల్లా అనండి ఆడ.
కొట్టకండి అలా
జుట్టు జుట్టు పట్టుకొని కొట్టుకోండి అసలు.
భయ్యి ఏంది అసలు ఇల్లు, వావ్ పుల్లగా భలే ఉంటుందండి అసలు చూడండి.
వామ్మో భలే ఉంటుందండి అసలు, చూడండి అసలు.
మమ్మీ తినకూడదని కూడా తింటే
అబ్బో తినకూడదు అన్నీ తింటుంది, కొంచెం తింటే ఏమైనా అయిద్దేమో పెద్ద అని అన్నీ తింటూనే ఉంది. పచ్చడి మామిడికాయ పచ్చడి కూడా తిన్నది నిన్న,
ఓ నిన్న బుజ్జాత పెట్టిందని ముందు పెట్టుకుంది. ఇంకా గిన్నె గిన్నె తీసిన పెట్టుకుంది ముందు తిందామని, గిన్నె గిన్నె పచ్చడి గిన్నె దెబ్బ పక్క తీసా.
అక్కడ కూడా తినిందా?
పక్కన తీసిందంట.
పాప కొంచెం తినేయాల్సిందిలే.
కొంచెం తిన్నది అమ్మగారు, అన్ని కొంచెం కొంచెం టేస్ట్లని ఎక్కువ ఎక్కువ వేసుకుందామని
సరే మమ్మీ.
ఆనని ఇప్పుడు ఏ కూరన్నా పర్వాలేదు, ఎందుకు తెలుసా, మామిడికాయ పచ్చడి చేసుకుని తింటుంది.
చేసింది.
ఆ అమ్మ పెట్టిన పచ్చడి ఉంది కదా నాయనమ్మ, ఆ పచ్చడిని అయితే భలే ఉంది కదా. ఫస్ట్ కూర తింటా చూడగానే అట్లాగే నేను నీకు కెమెరా పెట్టండి రావట్లే,
ఎందుకు డాడీ తిప్పుతారు? తీసుకోండి నాన్న, మీరే తీసుకోండి, ఎందుకు చూస్తారు మరి?
అలా వదిలేసిపోతే ఎలాగ తల్లి. చాలా బాగుంది కదండి. ఒక టూ మినిట్స్ ఉంచేసి కొంచెం నూనె పైకి రాగానే దింపేస్తా,
ఏంటి?
అమ్మ వాటర్ మిలన్ ఉందా? Ice cream.
అయిపోయిందండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అసలు సూపర్ టేస్ట్గా ఉంటుందండి చుక్క కూర అంటే చుక్క కూరే. పైన చూపించాము కొంచెం, గిన్నె సగం కనపడుతుంది. అట్లా ఉంచు. చూడు ఎంత బాగుందో కూర. ఉల్లిగ ఈ ఉల్లి ఈ ఉల్లిగడ్డ ఎంత బాగుంటుంది అసలు. ఫోటో దింపాల్సి మమ్మీ. అయ్యయ్యో ఏది మళ్ళీ దొరుకుతుంది ఉల్లిగడ్డ, మళ్ళీ ఉల్లిగడ్డ దొరకదు. ఆవే దండం పెడతారు. ఆవే తింటావా సొంత తిని నాకు ముద్ద
ఈ కాడలు ఎందుకు ఉంచారు?
అంతవరకే. అది నీకోసం ఉంచా, రేపు నీకు జ్వరం తగ్గాక తింటావని.
ఈ కాడలు వేస్తేనే బాగుంటుంది.
వేసా సుంత నీకు ఆర్డర్ చేసి.
దీంట్లో పచ్చని పప్పు వేసి వండితే బాగుంటుంది.
Thank you so much for watching అండి. Bye bye. ఊరు ఊరుతుంది, అన్నం తినాలి.